మార్నింగ్ అయితే డిశ్చార్జ్ అయితే ఇచ్చేస్తారు. సో ఇప్పుడు నేను పడుకుందామంటే అసలు నిద్ర రావట్లేదు. ఎందుకంటే ఒకవైపు దోమలు, ఇంకొకవైపు చెమట, ఇంకా దాంతోపాటు గాలి కూడా కొంచెం అయితే రావట్లేదు. అందుకే నాకైతే అసలు నిద్ర అయితే పట్టట్లేదు. టైం అయితే ఒంటి గంట అవుతుంది. అదిగోండి అటువైపు అయితే మా వాళ్ళు అయితే పడుకున్నారు. అది కూడా దుప్పటి మూసి పడుకున్నారు. వీళ్ళకి నిద్ర ఎలా వస్తుంది కానీ నాకైతే అసలు నిద్ర రాక. ఇదిగోండి ఇక్కడ కుర్చీలు ఉంటాయి కదా ఐరన్వి, అక్కడైతే పడుకుందామని అలా పడుకున్నానో లేదో మీద నుంచి ఒక ఆయన అయితే గట్టిగా అరుస్తూ ఉన్నాడు అనమాట. అతనికి కొత్తగా డయాలసిస్ చేసినట్టున్నారు, అందుకే చాలా గట్టిగా అయితే అరుస్తున్నాడు. మామూలు కాదు, తెల్లారు కూడా అరుచుకుంటూ ఉన్నాడు. ఆ టైంలో అంత గట్టిగా అరిసేసరికి ఉన్న నిద్ర కూడా పోయింది. కొంచెం లైట్ లైట్ గా భయం అయితే మొదలైంది. అసలే హాస్పిటల్లో నేను ఎప్పుడు ఇక్కడికైతే ఒకసారి కూడా పడుకోవడానికి అయితే ఉండలేదు హాస్పిటల్ దగ్గర. ఎలాగోలా కొంచెం ధైర్యం అయితే తెచ్చుకుని చూడండి మా వార్డు దగ్గరికి అయితే వెళ్ళాను. సో ఎక్కడైతే మా మామ అయితే పడుకున్నాడు అనమాట. ఆ టైంలో ఎవరైతే మెలకు అయితే లేరు. కనీసం ఇక్కడ ఉంటారు కదా సిస్టర్స్, వాళ్ళు కూడా అయితే లేరు. రూమ్ లోకి వెళ్ళి తలుపులు వేసుకుంటూ మరీ పడుకుని పోయారు. నేను మాత్రం దయ్యంలాగా రాత్రి మొత్తం చుట్టూ తిరుగుతూనే ఉన్నాను. ఇంకొంచెం సేపు నేను ఇలాగే నిద్ర లేకుండా తిరిగానంటే ఎవడో ఒక పేషెంట్ లేచి నన్ను చూస్తాడు, దెబ్బకు అక్కడక్కడే వాడు చెప్పనవసరం లేదు కదా. సో మీరే ఊహించుకోండి తర్వాత ఏం జరుగుతుందో. ఓకే, ఒక లైక్ వేసుకోండి గాయస్.